Good morning. BNI Disha megastar ఈవెంట్కి స్వాగతం. June 2025 discipline and punctuality పాటించినటువంటి మన దిశ మెంబర్స్కి మరొక్కసారి స్వాగతం. ఈరోజు మన megastar water man mister Naresh Kumar sir.
Hi madam.
Congratulations megastar achieve అయినందుకు.
Thank you.
Sir, చెప్పండి మీ బిజినెస్ గురించి మీ మాటల్లో మాకు.
మైసెల్ఫ్ నరేష్ కుమార్ యాంసాని. నేను లాస్ట్ 15 ఇయర్స్ నుంచి we are into air conditioning business, Daikin. So ఆ బిజినెస్ చేస్తూ ఉండగా నాకు ఈ వాటర్ గురించి, ఒక ప్రోడక్ట్ గురించి డెమో ఇవ్వడానికి వచ్చారు ఒక పర్సన్. సో డెమో ఇచ్చినాక వాటర్ అంటే ఇలా ఉండాలి అనేది సబ్జెక్ట్ తెలుసుకున్నాను ఫస్ట్. సో తర్వాత నేను కొంతమంది స్టేటస్ పెట్టడం వల్ల చూసి, ఓహో, ఈ వాటర్ అంటే ఇలా ఉంటుందా, ఈ బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి డీప్గా తెలుసుకోవాలి, డెప్త్ తెలుసుకోవాలి అని చెప్పేసి తెలుసుకున్నాను వాటర్ గురించి.
ఓకే, ఇప్పుడు జనరల్గా ఈ మధ్య నేను ఎక్కువగా వింటున్నది వాటర్లో ఆల్కలైన్ వాటర్ అని అంటున్నారు. అంటే నార్మల్ వాటర్, అసలు ఆల్కలైన్ వాటర్ అంటే ఏంటి? నార్మల్ వాటర్కి ఆల్కలైన్ వాటర్ డిఫరెన్స్ ఏంటి?
నార్మల్గా మనం జనరల్గా తీసుకునే వాటర్ అంతా కూడా అసిడిక్ వాటర్, బాటిల్ వాటర్ అంతా కూడా అసిడిక్లో ఉంటుంది. అండ్ టీడీఎస్ ఆల్సో తక్కువ ఉంటుంది. టీడీఎస్ మనకు WHO guidelines ప్రకారం 50 above and 300 TDS ఉన్న వాటర్ అనేది తీసుకోవాలి.
ఓకే, అది మనకంటే బాడీకి ఏంటి, దానివల్ల బాడీకి ఏమన్నా బెనిఫిట్స్ ఉన్నాయా లేకపోతే?
Yes, exactly madam. అంటే ఇప్పుడు మనం తీసుకునే వాటర్లో సో పిహెచ్ అనేది ప్రాపర్గా పిహెచ్ అనేది ఏంటంటే పొటెన్షియల్ ఆఫ్ హైడ్రోజన్. ఈ ఆల్కలైన్ అనేది ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్. ఇది మన ఎనాజిక్ కంగెన్ వాటర్ వచ్చేసి. సో అందులో పిహెచ్ అనేది ప్రాపర్గా, అంటే మనకు 8.5, 9, 9.5 pH అనేది ప్రాపర్గా మెయింటైన్ చేస్తుంది. సో ఆ పిహెచ్ ఉన్న వాటర్ మనం తీసుకోవడం వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేది ఎక్కువ జరుగుతుంది.
ఓకే, ఆల్కలైన్ వాటర్ అంటే కంగెన్ వాటర్ అని చెప్పుకోవచ్చు.
Yes madam.
Okay, fine. And అలానే సార్, ఇప్పుడు మన బాడీలో అసలు ఆల్కలైన్ వాటర్ అనేది ఎంత పర్సంటేజ్ ఉండాలి అంటారు?
మన బాడీలో ఒక్కొక్క ఆర్గాన్ ఒక్కొక్క పిహెచ్లో ఉంటుంది. ఆ పిహెచ్ను ప్రాపర్గా మెయింటైన్ చేయాలి అంటే మనం ఈ ఆల్కలైన్ వాటర్ అనేది తీసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఆల్కలైన్ వాటర్ అంటే ఇప్పుడు ఏమైనా టేస్ట్ వైజ్ కానీ ఏదన్నా డిఫరెన్స్?
వాటర్ ఎప్పుడూ కూడా టేస్ట్ ఉండదు మేడం. టేస్ట్ ఎప్పుడు ఉండదు. మనకి ఇప్పుడు గంగా, హిమాలయ వాటర్.
అంటున్నారు, అంటే దాహం తీరుస్తుంది.
Yes, exactly madam.
Okay, fine.
ఇప్పుడు గంగా, హిమాలయ వాటర్, మానస్ సరోవర్ వాటర్, ఇవన్నీ కూడా మనకు ప్రాపర్గా పిహెచ్ ఉంటుంది. వాటిని మనం చెక్ చేసినట్టయితే దానికి మనకు అమెరికన్ మెరైన్ సంస్థ ఒకటి ఓఆర్పి మీటర్ అనేది సప్లై చేస్తుంది. ఆ ఓఆర్పి అనేది చెక్ చేస్తే అందులో యాంటీ ఆక్సిడెంట్స్ అనేటివి దొరుకుతాయి మనకు ఆ వాటర్లో. న్యాచురల్ వాటర్ అంటారు అవి.
ఓకే. ఇప్పుడు ఈ ఆల్కలైన్ వాటర్ జనరల్గా మనందరికీ కావాలి అంటే మీ తరపు నుంచి మాకు ఏం సజెస్ట్ చేస్తారు?
నేను ఎనాజిక్ ప్రోడక్ట్ను ఇది చేస్తాను మేడం, సర్వ్ చేస్తాను.
ఓకే, ఇదేనా అదే?
ఎస్, అంటే ఇది జస్ట్ బాటిల్.
ఇది బాటిల్, ఇందులో ఉన్నది మాత్రం ఆల్కలైన్ వాటర్, Kangen water.
ఇది బాటిల్, ఇందులో ఉండేది alkaline Kangen water.
Okay, fine. ఇది అంటే ఇలాంటి ఆల్కలైన్ వాటర్ తీసుకుంటే మంచిదని మీరు చెప్తున్నారు కాబట్టి మాకు కావాలి అంటే ఎట్లా?
Yes madam. మనం మిషన్ పర్చేస్ చేయాలి మేడం. ఇది డైరెక్ట్ కంపెనీ, ఇది డైరెక్ట్ సెల్లింగ్ మార్కెట్లో ఉంది.
అచ్చా, మిషన్. మిషన్ అంటే మీరు చెప్పేది like RO water filter.
RO కాదండి, ఆర్ఓకు ఎక్స్టెన్షన్ అయోనైజర్ ఇది.
Okay okay, right.
ఆర్ఓకు ఎక్స్టెన్షన్ అయోనైజర్ అంటారు ఇది. దీంట్లో మనకేంటంటే సో 5 టైప్స్ ఆఫ్ వాటర్ వస్తాయి.
Okay.
అందులో 8.5, 9, 9.5 pH అనేది ప్లస్ అలాగే బ్యూటీ వాటర్ ప్రొడ్యూస్ అవుతుంది. అండ్ 7 pH అంటే బిలో 3 years పిల్లలకందరికీ కూడా వాళ్ళు, ఎందుకంటే తల్లి గర్భం నుంచి ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు వాళ్ళు ఆల్కలైన్ నేచర్లో ఉంటారు. మన బాడీ తినడానికి మనం ఎప్పుడైతే తింటూ ఉంటామో, తినడం వాటర్ తీసుకోవడం అనేది ఎప్పుడైతే 3 years above నుంచి స్టార్ట్ అవుతుందో అప్పుడు అసిడిక్ నేచర్ అనేది వెళ్తుంది. సో అప్పుడు మనకు every want to required alkaline.
Okay. ఇప్పుడు ఇన్కేస్ ఈ మిషన్ తీసుకోవాలంటే ఎంత కాస్ట్ పడుతుంది సార్?
మినిమం టికెట్ కాస్ట్ వచ్చేసి 2,18,000 నుంచి ఉంది మేడం.
2,18,000. ఓకే. దానికి ఈఎంఐ ఫెసిలిటీ అలా ఏమైనా ఉంటుందా, లేకపోతే ఎట్ ఎ టైం మనం తీసుకోవచ్చా?
వన్ టైం సింగిల్ పేమెంట్ ఉంటుంది మేడం.
Okay, fine. ఇంకా కంగెన్ మిషన్ ఇప్పుడు మీరు చెప్పారు 8 టైప్స్ ఆఫ్ వాటర్ అన్నారు. అది మనకి ఎలా తెలుస్తుంది? ఏ టైం అంటే ఈ టైంకి వాటర్ అని తీసుకోవాల్సి ఉంటుందా, లేకపోతే ఏజ్ని బట్టి?
ఎస్, ఏజ్ ఫ్యాక్టర్స్ని బట్టి మేడం.
వాటర్ని?
8.5 pH వచ్చేసి మనకు 3 years above, 15 years below పిల్లలు ఉన్నట్టయితే కనుక మనము 8.5 pH తీసుకోవాలి. అదే కనుక 15 years above all are 9 pH తీసుకోవచ్చు. మన ఇంట్లో ఏదైనా డిసీజెస్ తోటి, ఏదైనా ప్రాబ్లమ్స్ తోటి మనం బాధపడుతున్నట్టయితే సో వాళ్ళు అనేది 9.5 pH.
Oh okay. For example ఇప్పుడు మాకైతే బ్యూటీ వాటర్ అన్నారు, దానివల్ల ఏంటి అంటే మాకు చాలా అవసరం.
Yes madam. బ్యూటీ వాటర్ ఏంటంటే మనకు కంప్లీట్గా మన ఫేస్ వచ్చేసి మొత్తం టోటల్గా అంతే మన స్కిన్ అనేది మొత్తం ఇలా ముడతబడినట్టు అవుతుంది కదా. సో ఒక ఏజ్ ఫ్యాక్టర్ అనేది కనిపిస్తుంది కదా. ఆ బ్యూటీ వాటర్తో కనుక మనం డైలీ వాష్ చేస్తే ఆ ఏజ్ ఫ్యాక్టర్ కూడా కనిపించకుండా ఉంటుంది.
మనం ఆ మెషిన్లో ఇలా బ్యూటీ వాటర్ కావాలని సెట్ చేసుకోవచ్చా?
Just yes madam, just press చేయగానే వితిన్ సెకండ్స్లో మనకు బ్యూటీ వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పే మిషన్లో స్టోరేజ్ ఇప్పుడు లైక్ బయట వేరే ప్రోడక్ట్స్ తీసుకుంటే స్టోరేజ్కి కోసం మనకి ఇట్లా క్యాన్స్ కానీ ట్యాంక్ అలా ఉంటుంది, ఇది కూడా అలానే ఉంటుందా?
ఎస్, ట్యాంక్ ఉంటుంది. ఇందులో స్టోరేజ్ ట్యాంక్ ఏమి ఉండదు మేడం. జస్ట్ ఇది ఎక్స్టెన్షన్ అయోనైజర్లో.
ఓకే.
దీంట్లో స్టోరేజ్ ఉండదు, ఇది ఫిల్టరైజేషన్ కాదు. మనం ఫిల్టర్ అయిన వాటర్ను మన మిషన్కి ఇన్పుట్ ఇవ్వడం ద్వారా ఈ ఆల్కలైన్ అయనైజ్డ్ వాటర్ అనేది ప్రొడ్యూస్ చేస్తుంది మన మిషన్.
ఓకే. అంటే ఇప్పుడు ఆ మిషన్ నుంచి మనం వాటర్ స్టోర్ చేసి మనం మామూలు స్టీల్ యూటెన్సిల్స్లో పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు మేడం.
Okay, fine.
And అలాగే మనకు ఇందులో పెస్టిసైడ్ ఫ్రీ. ఇప్పుడు మనం తినే ఫుడ్ అంతా కూడా పెస్టిసైడ్ లేకుండా ఏది రావట్లేదు. కానీ పెస్టిసైడ్ ఫ్రీ చేసుకొని తినే అవకాశం కూడా మన వాటర్ నుంచి ఉంది మేడం.
ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు చెప్తున్నారు ఈ కంగెన్ వాటరు చాలా మంచిది బాడీకి అని. దీని ఇన్కేస్ ఈ మిషన్ తీసుకుంటే ఇన్స్టాలేషన్ ఎట్లా?
ఆ ఇన్స్టాలేషన్ అంతా కూడా మన ఆర్ఓ టెక్నీషియన్ ఉంటాడు, ఆర్ఓ టెక్నీషియన్ ఇన్స్టాలేషన్ చేస్తాడు.
ఓకే, మీరు ఆ ఇన్స్టలేషన్ చేసే మనిషిని కూడా పంపించేస్తారు?
ఎస్ మేడం, ఎగ్జాక్ట్లీ.
ఆ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆ సర్వీస్ కూడా ఉంది మేడం.
దీనికన్నా వారంటీ గ్యారంటీలు?
5 ఇయర్స్ వారంటీ ఉంది మేడం, బేస్డ్ ఆన్ మిషన్స్. అంటే 3 years warranty. Basic machine వచ్చేసి మనకు JR 4 అని ఉంటుంది. అది 3 years warranty, 15 years life. And SD 501 ఉంటుంది. అది వచ్చేసి 5 years warranty, 25 years life, madam.
Sir, ఇప్పుడు మీరు చెప్పే కంగెన్ వాటర్ ఇన్స్టలేషన్ కూడా మీరు చేయిస్తారు. ఇది మెయింటెనెన్స్ ఎట్లా?
మెయింటెనెన్స్ వచ్చేసి ఈ క్లీనింగ్ అనేది, డీప్ క్లీనింగ్ అని ఉంటుంది మేడం. ఈ క్లీనింగ్ వచ్చేసి మనకు ఎవ్రీ మంత్ చేయాల్సి ఉంటుంది. సో డీప్ క్లీనింగ్ అనేది ఎవ్రీ ఇయర్ చేసుకోవాల్సి ఉంటుంది మేడం. అది మన ఇంట్లోనే చేసుకోవచ్చు.
ఓ, ఎవరికి వాళ్ళు చేసుకోవాలి.
ఎవరికి వాళ్ళు చేసుకోవచ్చు.
ఓకే, అండ్ అలానే సార్, ఇప్పుడు జనరల్గా బయట మనం చూస్తుంటాం, చాలా మంది celebrities 1 litre bottle approx high రేంజ్లో అప్రాక్స్ 20,000 వరకు కూడా వాళ్ళు కొనుక్కుంటున్నారు.
ఎగ్జాక్ట్లీ.
మరి దీనికి దానికి తేడా ఏంటి?
సో బయట మనం ఎందుకు వాళ్ళు అంత ప్రిపేర్ చేస్తున్నారు? Why can't like people awareness actually మేము చూసిన సబ్జెక్ట్ కూడా అదే madam. Actually, why giving the awareness అని చెప్పేసి we are started that water. So awareness అయితే ఫస్ట్ ఇవ్వాలి, జనాలకు తెలియాలి ఫస్ట్ వాటర్ గురించి, వాటర్ వాల్యూ. ఎందుకంటే బాడీలో ఉండేది 70% ఆఫ్ ఎబోవ్ వాటరే కాబట్టి మనం ఎలాంటి వాటర్ తీసుకుంటున్నాం అనేది most important in the life.
Okay, and అలానే సార్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పోర్ట్స్ వాళ్ళకి మనం ఈ వాటర్ని ప్రిఫర్ చేయొచ్చు?
100% ప్రిఫర్ చేయొచ్చు. చాలామంది సెలబ్రిటీస్ కూడా, సెలబ్రిటీస్ ఇళ్ళల్లో కూడా వాళ్ళు ఎప్పుడు lot of like 15 years, 20 years నుంచి వాడుతున్న సెలబ్రిటీస్ని కూడా నేను ఆల్రెడీ చూశాను ఇక్కడ మన లోకల్లో కూడా.
ఇప్పుడు జనరల్గా మనం రోజువారీ మన ఇంట్లో వాటర్ అవి తీసుకుంటే, మీ వాటర్ తీసుకోవాలనుకుంటే, I mean ఆ మిషన్ పర్చేస్ చేయాలనుకుంటే మీరు క్లయింట్కి ఎలా సజెస్ట్ చేస్తారు?
మేము కంప్లీట్గా డెమో ఇస్తామండి. డెమో మిషన్తో పాటు మనం మిషన్ తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో డెమో కంప్లీట్గా వాళ్ళు యూజ్ చేసే వాటర్ను మన మిషన్కి ఇన్పుట్ ఇచ్చి వాటర్ను డెమో చేయడం జరుగుతుంది. డెమో ఇచ్చిన తర్వాతనే customer he will ask.
Sir, ఇప్పుడు బయట చాలా ఆల్కలైన్ వాటర్ మిషన్స్ కూడా ఉన్నాయి. దానికి మీ కంగెన్ వాటర్కి మిషన్కి ఏంటి డిఫరెన్స్?
మన మిషన్ వచ్చేసి కంగెన్ వాటర్ మిషన్ వచ్చేసి, కంగెన్ వాటర్ వచ్చేసి ఎనాజిక్ బ్రాండ్ కంపెనీ. సో మనది 51 years old company. 20 years జపాన్లో రీసెర్చ్లో ఉంది మేడం హాస్పిటల్లో. ఎప్పుడైతే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ వచ్చినాయో అప్పుడు మనకు 31 ఇయర్స్ వచ్చింది డొమెస్టికల్ పర్పస్ ఇచ్చేసి. సో మనది వచ్చేసి medical graded titanium in double time platinum dipped plates, madam, మన
ఓకే, ఇప్పుడు మనం ఎంతవరకు మీరు హెల్త్ బెనిఫిట్స్లో ఈ కంగెన్ వాటర్ని హెల్ప్ చేయగలదంటారు?
చాలా మందికి చాలా హెల్త్ రిజల్ట్స్ వచ్చినాయండి. ఈవెన్ దో మా ఇంట్లో మాకు రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే we are promoting దీన్ని.
ఓ, very nice. And అలానే సార్, ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సెలబ్రిటీస్ కానీ ఎవరైనా కూడా పర్ లీటర్ 2000 to 20,000 వరకు వాటర్ పర్చేస్ చేస్తున్నారు.
ఎస్.
అలాంటి వాళ్ళకి అసలు మనం కంగెన్ని ఎలా మనం రిఫర్ చేయొచ్చు?
100% మేడం. ఇక్కడ ఇప్పుడు మనకు చాలామంది సెలబ్రిటీస్ ఇళ్ళలో వాళ్ళకు ప్రతి ఒక్కరి ఇంట్లో కంగెన్ మిషన్ అనేది ఉంది. అండ్ బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళు అనేది ఆ వాటర్ ఇది ఎవ్రీ టైం క్యారీ చేయలేకపోయినప్పుడు వాళ్ళు బయట తీసుకుంటారు. అది ఎందుకు అంత ప్రిపేర్ చేస్తున్నారు అంటే because of pH అందులో ఉంటుంది.
అలానే సార్, కంగెన్ వాటర్ కానీ కంగెన్ మిషన్ గురించి కానీ ప్రోడక్ట్ లైఫ్ టైం ఎంత ఉంటుంది?
మనకు 25 ఇయర్స్ కంపెనీ వారంటీ చెప్తుంది. అండ్ 25 ఇయర్స్ వరకు మనం ఇంట్లో మిషన్ అనేది ఉంటుంది.
ఉంచుకోవచ్చు. చూశారు కదండి మన మెగాస్టార్ నరేష్ గారి గురించి మన water man. Sir, all the best you. మళ్ళీ మీరు మెగాస్టార్ అవ్వాలనుకుంటూ All the best.
Thank you madam. Thank you. Thank you madam.